మా తమ్ముడు చాలా ఆవేశంలో చెప్తున్నాడు. ఒక్కసారి మైక్ ఇవ్వండి, ఒక్క నిమిషం. ఆయన చెప్పే ఆవేశం చూస్తే ప్రతి ఒక్కరి గుండెల్లో అది ఉంది. ఒక్కసారి చెప్పనండి ఆయన, ఆ మైక్ ఇవ్వ ఆయనకు ఒక్కసారి మైక్ లాస్ట్ ఆ పోల్ దగ్గర ఆ ఎల్లో కండువా,
హలో హలో.
ఎల్లో కండువా. చెప్ప, మాట్లాడ, నువ్వు చెప్పమా, ఏదో చెప్తున్నావు
సార్ నమస్కారం సార్.
చెప్పమా.
మాది కొడంగల్ నియోజకవర్గము, కోస్గి మండల్. సార్, మీరు అభివృద్ధి చేసిండ్రు సార్. ఓఆర్ఆర్ అంటే కూడా కొంతమంది రాజకీయ నాయకులు కూడా తెలియదు. ఔటర్ రింగ్ రోడ్ అని చాలామందికి తర్వాత ఎరికైంది. హైటెక్ సిటీ చేసింది మీరు, హైదరాబాద్ డెవలప్మెంట్ చేసింది మీరు, శంషాబాద్ విమానాశ్రయం కట్టింది మీరు. తెలుగు డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం నుంచే స్టార్ట్ అయింది పల్లెల గ్రామాలలో. ఈరోజు మీరు అక్కడ రోజు నరకంలోకించి బయటకు వచ్చినట్లు పోరాడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. అది మేము టీవీల ద్వారా, ఐబిఎన్ ఆంధ్రజ్యోతి ద్వారా, TV5 ద్వారా, ఈ పేపర్ల ద్వారా చూసి మాకు బాధ కలుగుతుంది. మీరు పులివెందుల ఒట్టిసీమ ప్రాజెక్టు చేసి పులివెందులకు నీళ్లు కొండపోతే వాళ్ళ ప్రతిపక్ష పార్టీ నాయకుని నియోజకవర్గానికి మీ నియోజకవర్గంలో వచ్చి అలజడులు సృష్టించి చెన్నైకి వెళ్ళి పక్కనున్న చెన్నైకి వెళ్ళి మందిని తీసుకొచ్చి స్కూల్ బస్సులన్నీ చేసి మొత్తం హోటళ్ళని లూటీ చేసి దొంగ ఓట్లు వేపించుకొని కుప్పం మున్సిపాలిటీలో గెలిచి మేము గెలిచినామని చెప్పి చెప్పుకొని జబ్బలు చదువుకుంచుకొని అలాంటి వారులకు మీ ఆంధ్రప్రదేశ్లో మేధావులు లేరా? ప్రజా సంఘాలు లేవా? ఖండించే వాళ్ళు ఎవరు లేరా? మీరు ఒకరే రోడ్లో పోరాడతారు. మాకు చాలా బాధ అవుతుంది. సార్, ఈ దేశంలో ఉందా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉందా లేదా అనేది ఒకటి పబ్లిక్ మొత్తంలో చాలా ఈరోజు చర్చకు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం సార్. మీ ద్వారా మేము మీ ద్వారా వస్తాం సార్. మేము రౌడీ ఏం చేయము, మీరు శాంతియుతంగానే మీ ద్వారా మీరు ఏం చేయమంటే మేము తెలంగాణకి వెళ్ళి వచ్చి కుప్పంలో ఏం చేయమంటే అది చేస్తాం సార్.
Thank you మా, thank you, thank you మా, thank you. ఇప్పుడు తమ్ముడు ఆవేశం చూశారు. కొడంగల్లో ఉన్నాడు. కొడంగల్లో ఉండి టీవీ ఛానల్స్ అన్ని బాగా ఎక్కడమా కోసిగిలో ఉన్నాడు అమృతారెడ్డి. ఆయన అన్ని వాచ్ చేస్తున్నాడు. ఇక్కడ TV5 కానీ ఆంధ్రజ్యోతి కానీ ABN కానీ వస్తున్నాయి. అవి కూడా అక్కడ గ్రామాల్లో రావడంలా. మీరు చూడడానికి వీలవుతా ఉంది, వాళ్ళు చూడడానికి కూడా వీలు కావడంలా. అలాంటి పరిస్థితిలో అక్కడ ఉన్మాది ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడు. అది ఒక సైకో ముఖ్యమంత్రి పనిచేసే పరిస్థితికి వచ్చాడు.
చాలా దుర్మార్గంగా చేస్తున్నాడు. కానీ నాకు ఒక విశ్వసనీయత ఉంది. నేను ఒకటే చెప్తున్నా, నా జీవితంలో ఎప్పుడూ భయం అంటే తెలియదు. నేను పనిచేసేది ప్రజల కోసం పనిచేస్తున్నా, భవిష్యత్తు కోసం పనిచేస్తున్నా, ఎవరిని లెక్క పెట్టుకోను. ప్రజల్లో చైతన్యం తీసుకొస్తా, అక్కడ అభివృద్ధి చేస్తా, ఇక్కడ కూడా మీకు అండగా ఉంటా. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ ఇది. ఆయన ఒకటే పెట్టాడు, ఆర్థిక అసమానతలు తగ్గాలని, పేదరికం లేని సమాజాన్ని చూడాలని ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ ఇది. ఇప్పుడు పేదరికం కొంతవరకు తగ్గచ్చు, ఇంకా ఉంది. ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయి. అందుకే తెలుగుదేశం పార్టీ అవసరం ఇంకా ఉంది. దానికోసం నేను మీకు చెప్తున్నాను, సంపద సృష్టించడం ఎంత ముఖ్యమో ఆ సంపద వల్ల పేదవారికి న్యాయం చేయడం, అట్టడుగు నుండే వాళ్ళని పైకి తీసుకురావడం చాలా అవసరం. దానికోసం తెలుగుదేశం పార్టీ రాత్రింబగుళ్ళు ఇక్కడ పనిచేస్తాం, ఆంధ్రాలో పోరాడతాం, మళ్లీ ఆ రాష్ట్రాన్ని కాపాడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తెలుగు జాతి ఎక్కడున్నా ఆత్మ గౌరవంతో ముందుకు పోవాలి, ఆత్మ విశ్వాసంతో ముందుకు పోవాలి. ఈరోజు ఒక్కసారి మీరు చూస్తే నేను వేసిన ఫౌండేషన్కి ఒక చిన్న విషయం చెప్తున్నా. ఈరోజు ప్రపంచం అంతా మన వాళ్ళు వెళ్ళారు. మొట్టమొదటిసారిగా హైటెక్ సిటీకి ఇక్కడికి వచ్చారు. ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళారు, అన్ని దేశాలకు వెళ్ళారు. ఆ దేశంలో ఉండే ఆ దేశస్తుల కంటే ఎక్కువ ఆదాయం ఎవరికి వస్తా ఉందంటే ఇండియన్స్కి వస్తా ఉంది, భారతీయులకు వస్తా ఉంది. అందులో 100 మందిలో 30 మంది ఎవరున్నారంటే తెలుగు వాళ్ళు ఉన్నారు. తెలంగాణలో ఉండే తెలుగు వాళ్ళు కానీ ఆంధ్రాలో ఉండే తెలుగు వాళ్ళు ఉన్నారంటే అది నేను చూపించిన దారి, చొరవ అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ఇది కొంతమందికి అర్థం కాదు. మా తమ్ముడు చెప్పాడు ఇప్పుడే, మీరు ఔటర్ రింగ్ రోడ్ అంటే నాకు అర్థం కాలేదు అప్పట్లో, ఇప్పుడు చూస్తున్నామని. అదే మరి ఎయిర్పోర్ట్ అంటే అప్పుడు అర్థం కాలేదు ఇది వస్తుందా అని. మొట్టమొదటిసారిగా ఎయిర్పోర్ట్ వచ్చింది, గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ప్రైవేట్ లెవెల్లో వచ్చింది. హైదరాబాద్ మొదటిది, తర్వాత బెంగళూరు వచ్చింది, తర్వాత ఢిల్లీ చేశారు, తర్వాత ముంబై చేశారు తప్ప అది మనం చూపించినటువంటి ముందు చూపది. మీరన్నారు ఔటర్ రింగ్ రోడ్ అని, ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి, ఇంకా ఎక్కడ రాలా, ఒక్క హైదరాబాద్ లో వచ్చిందంటే అది ఆ రోజే మనం చూపించిన చొరవ. ఇప్పుడు మెట్రో ఉంది, అప్పుడే తీసుకొచ్చా. మళ్ళా తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి దాన్ని అటు ఇటు మార్చేశాడు, వంకర టింకర్లు చేయాలనుకున్నాడు. దానివల్ల కొన్ని రోజులు డీరైల్ అయింది, అది తీసుకున్న వాళ్ళు కూడా చెడిపోయారు. తర్వాత ఎల్ఎన్టీ వచ్చి మళ్ళా ట్రాక్లో పెట్టారు. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ చేశాం. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఎన్టీ రామారావు గారు అధికారం కోసం పార్టీ పెట్టలేదు, సమాజం కోసం పార్టీ పెట్టారు. ఒక సిద్ధాంతపరంగా పెట్టిన పార్టీ ఇది. దాన్ని నేను కూడా ముందుకు తీసుకుపోయినప్పుడు తెలుగు జాతిని అగ్రస్థానంలో పెట్టాలని, తెలుగు వారు ఎక్కడున్నా రాణించాలని చెప్పి ముందుకు పోయాను. పేదరిక నిర్మూలన కోసం అనేక సంస్కరణలు తీసుకున్నాం. మహిళలకు సాధికారత తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పేదవాళ్ళకి అనేక కార్యక్రమాలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంపద సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంపద ఏ విధంగా సృష్టించగలుగుతామో చెప్పే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ సంపద పేదవాళ్లకు తీసుకుపోయి మళ్లీ ఆర్థిక అసమానత తగ్గించే దిశగా పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పనే ఈరోజు చేస్తున్నాం. భారతదేశంలో మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, యువకులు ఎక్కువ ఉండే దేశం భారతదేశం, యువత ఎక్కువ ఉండే దేశం భారతదేశం. ఈరోజు ఆ యువత బ్రహ్మాండంగా పనిచేసే శక్తి సామర్థ్యం ఉంది. అందుకే బ్రిటన్లో కూడా ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడంటే 75 ఏళ్లకు మునుపు బానిసలం, ఈరోజు ఆ దేశానికే ప్రధానమంత్రి. అది మన శక్తి. కాబట్టి ఈ రోజుతో అయిపోలేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందు చూపుతూ ఆలోచిస్తాం. ఈరోజు నేను అందరినీ మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఇప్పుడు కాసాని జ్ఞానేశ్వర్ వచ్చాడు, మళ్ళా మీలో ఉత్సాహం పెళ్ళుబుకుతా ఉంది, ఒక ఆశ వచ్చింది. డెఫినెట్ గా జరుగుతున్న వేదిక పైన ఉండే నాయకులు కూడా నాకు చాలా భరోసా ఇచ్చే పరిస్థితి వచ్చారు. ఇప్పుడు ఇక్కడుండే తెలంగాణలో ఉండే కార్యకర్తలందరినీ కోరుతున్నా, నాయకులను కోరుతున్నా, కొన్ని కారణాల వల్ల మీరు వెళ్ళొచ్చు, లేకుంటే ఇంటి దగ్గర డల్గా ఉండొచ్చు. వారందరినీ మళ్ళా యాక్టివ్గా మనం కోరుతున్నాం, పార్టీలోకి రమ్మని ప్రతి ఒక్కరికి ఈ మీటింగ్ ద్వారా స్వాగతం పలుకుతున్నా, మరి ఒకసారి ఆహ్వానం పిలిపిస్తున్నా, రండి, ఇక్కడ కూడా పార్టీని కాపాడుకుందాం. రెండో విషయం, ఇప్పుడే మీరు చూశారు, ఏదైతే మా తమ్ముడు అడుగుతున్నాడు ఎప్పుడు వస్తారు సార్ ఖమ్మం విగ్రహం అని చెప్పి, తప్పకుండా ఇప్పుడే చెప్తున్నా, వీలైనంత తొందరలో మీటింగ్ పెట్టి మీ విగ్రహాన్ని ఇనాగరేట్ చేసే బాధ్యత పార్టీ అధ్యక్షుడిని తీసుకుంటా, తప్పకుండా చేస్తాను. పేరు కూడా వచ్చి మన పాతర్లపాడు ఖమ్మం డ్యూ ఉంది, ఇక్కడ రామ్మోహన్ ఉన్నాడు, కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నారు, నాయకులు ఉన్నారు. వీలైనంత తొందరలో వచ్చే బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడే కాపా కృష్ణమోహన్ కొత్తగూడెం తెలుగు రైతు పార్టీ అధ్యక్షుడు 1 లక్ష రూపాయలు విరాళం ఇచ్చాడు పార్టీకి. ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ రోజు నేను ఒకటే కోరుతున్నాను అందరినీ, రాష్ట్రంలో ఉండే తెలంగాణలో కానీ అక్కడ కానీ విదేశాల్లో ఉండే తెలుగు వారందరినీ కోరుతున్నా, మీకోసం తెలుగుదేశం పార్టీ పనిచేసింది. టెక్నాలజీ యుగంలో, ఆధునిక యుగంలో మీకు టెక్నాలజీ ఐటీని ఒక ఆయుధంగా మీ చేతికి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు రాబోయే రాజకీయాలు కూడా సోషల్ మీడియా ద్వారా కూడా చేసే అవకాశాలు ఉన్నాయి, కమ్యూనికేషన్ నెట్వర్క్ ద్వారా చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో లేకపోతే విదేశాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరిని కోరుతున్నా, మీరు కూడా చేతనైనంత వరకు పార్టీ సేవకు ముందుకు రండి. పార్టీ వల్ల మీరు బాగుపడ్డారు, పార్టీ మీకోసం పనిచేశాం. ఈరోజు ఈ పార్టీ ఇంకా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ముందుకు వచ్చి సహకరించండి. కొంతమంది డబ్బులు ఇవ్వగలుగుతారు, డబ్బులు ఇవ్వండి. కొంతమంది క్షేత్రస్థాయిలో పనిచేస్తారు, చేయండి. కొంతమంది సోషల్ మీడియాలో పార్టీని గురించి చెప్పండి. నేను చెప్పడం కాదు, ఏం చేశామో 40 సంవత్సరాలుగా దానివల్ల ఫలితాలు ఏమొచ్చాయో మీకు మీరే గళవిప్పాలి, మీరే మాట్లాడాలి, అప్పుడే ప్రజలకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఆశ్చర్యపడ్డాను కోసిగిలో మాట్లాడినప్పుడు, మామూలుగా ఆంధ్రాలో ఉండేవాళ్ళకంటే ఎక్కువ చైతన్యంతో మాట్లాడాడంటే అది ఆయనకుండే పట్టుదల, ఈ పార్టీ పైన ప్రేమ. అది ప్రతి ఒక్కరి గుండెల నుంచి రావాలి, ప్రతి ఒక్కరి ఆలోచనలో నుంచి రావాలి, మనసులో నుంచి రావాలి. అది వచ్చినప్పుడు ఇంకా మనకు న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుంది. అందుకనే అందరూ సహకరించి ఒక శక్తివంతమైన పార్టీగా తెలుగుదేశం పార్టీని తయారు చేయడానికి ముందుకు రావాల్సిందిగా పిలిపిస్తున్నా. 2004లో దెబ్బతిన్నాం అధికారంలో రాకుండా, 2009లో ఎక్కువ సీట్లు గెలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇదే తెలంగాణ గడ్డలో. 2014లో మళ్ళీ మీరు ఒకసారి చూస్తే 22% ఓట్లు వచ్చి బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటే 20 సీట్లు గెలిపించిన గడ్డ తెలంగాణ గడ్డ బైఫర్కేషన్ అయినాక ఇప్పుడు కూడా మీలో ఉంది. నాయకులందరినీ ఒకటే కోరుతున్నా, మీరు ఇక్కడ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆఫీసులో కాకుండా క్షేత్రస్థాయికి ఎటు పోయినా 3 గంటలే జర్నీ, బ్యూటిఫుల్ గా నేషనల్ హైవేస్ ఉన్నాయి.
రోడ్లు బ్రహ్మాండంగా ఉంటాయి. పల్లె పల్లెకి వెళ్ళండి, తిరగండి. పల్లె పల్లెలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలి. ప్రతి ఒక్కరి గుండెల్లో మళ్ళా రిమైండ్ చేయాలి, వాళ్ళ మనసులో తెలుగుదేశం పార్టీ జ్ఞాపకం రావాలి. ఆ బాధ్యత మీరు చేయండి. ఆ తర్వాత మీరే చూస్తారు పార్టీ ఏ విధంగా వస్తుందో. తప్పకుండా అన్ని విధాలు నేను సహకరిస్తాను. జ్ఞానేశ్వర్ గారు గట్టిగా పనిచేయండి. ఎందుకంటే ఈరోజు ఉత్సాహం చూశారు, ఎవ్వరు కూడా కదల్లా, అందరూ ఉన్నారంటే వాళ్ళల్లో పట్టుదల ఉంది. ఇంటి దగ్గర నుంచి చూశాను, మంచి జులూస్ తీశారు. మామూలుగా అయితే నేను చాలా చూశాను, కానీ చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద ప్రొవిషన్ బ్రహ్మాండంగా చేశారు. ఇది నాంది మాత్రం, ప్రారంభం మాత్రం. దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం. ఇప్పుడు ఎన్టీఆర్ అంటే అమర్ హై. ఎన్టీఆర్, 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 తెలుగుదేశం జిందాబాద్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. ఓకే మా, గుడ్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.